పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ దినము మీరు మా కొరకు రాయించిన మాటల్లోని ఈరోజు హల్లెలూయా అనగానేమి, దానిని ఎలా చెప్పాలి అని మీ పిల్లలకి చెప్తుండగా జాగ్రత్తగా పిల్లలు విని విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న ఒక వాక్య ప్రకారం జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరి కొరకు త్వరలో రానైన మీ ప్రియకుమారుడు మా అందరికి ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈరోజు హల్లెలూయా అనగా నేమి, దానిని ఎలా చెప్పాలి అంశం అనేది చాలా చిన్నదే కానీ ఇందులో ఎంతో అర్థంతో కూడుకున్నది మాటలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా విని విన్న వాక్యాన్ని మీరు మననం చేసుకుంటూ ధ్యానిస్తూ ఉండాలని మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా అనగానేమి, దానిని ఎలా చెప్పాలి? నేడు క్రైస్తవులు ప్రపంచంలో ఉన్నవారు బైబిల్ని సరిగా అర్థం చేసుకోలేదని చెప్పవచ్చు. ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు బోధిస్తున్నారు కానీ బైబిల్పై సరి అయిన అవగాహన పరిశీలన లేకపోవటం వలన ఎన్నో అనర్థాలకు దారితీస్తూ ఉంది. ప్రియమైనటువంటి క్రైస్తవులారా, మరి హల్లెలూయా అనగా దేవుని స్తుతించుడి అని అర్థము. మరి చిన్న సంఘాలు మొదలుకొని పెద్ద సంఘాలు వరకు కూడా క్రైస్తవ బోధకులు హల్లెలూయా అనగానే అందరూ కూడా హల్లెలూయా అంటే మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. మరి బైబిల్లో హల్లెలూయా అనగా దేవుణ్ణి స్తుతించుడి అని ఎంతో వివరంగా రాయబడి ఉన్నది. ఒక్కసారి మీ బైబిల్ని తెరవాలని మనం చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం.
అటు తర్వాత బహుజనము బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును, ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవి.
చాలు. అయితే ప్రభువుని స్తుతించుడి అని ఉంటుంది. ఆడ పుట్టినోట్లో రెండు అనే అంకె దగ్గర, స్తుతించు అనే దగ్గర రెండు అనే అంకె ఉంటుంది. కింద పుట్టినోట్లో సు హల్లెలూయా అని ఉంటుంది. హల్లెలూయా అనగా ప్రభువుని స్తుతించుట అనే అర్థము. ఎంతటి పెద్ద బోధకులు చెప్పినా బైబిల్ని పరిశీలించవలసినటువంటి అవసరత వినే ప్రతి క్రైస్తవుడిదని మీరు మర్చిపోవద్దు. ఈ రోజుల్లో అనేక మంది పెద్ద సంఘాలు చిన్న సంఘాలు కాదు, కానీ పాస్టర్ గారు హల్లెలూయా అనగానే విశ్వాసులందరూ కూడా హల్లెలూయా అంటున్నాం. హల్లెలూయా అనగా దేవుణ్ణి స్తుతించుడా అని అర్థము. దేవుణ్ణి స్తుతించమని బోధకుడు చెప్తున్నప్పుడు వినేవాళ్ళు కూడా హల్లెలూయా అంటున్నారు. హల్లెలూయా హల్లెలూయా అంటే సమయ సమాధానం కాదు. మరి బోధకుడు హల్లెలూయా అంటే దేవుని స్తుతించమని అర్థం కదా. మరి వినేవాళ్ళు కూడా దేవుని స్తుతించండి అంటున్నారు. ఇంతకీ దేవుని స్తుతించేది ఎవరు? ఇది హాస్యాస్పదంగా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా అనగా దేవుని స్తుతించుడా అని చెప్పినప్పుడు విశ్వాసులు ఏం చెప్పాలి? హల్లెలూయా అనగా దేవా నీకు వందనములు, తండ్రి నీకు స్తోత్రములు, ప్రభువా నీకు వందనం చెప్పాలి. మరి స్తుతించమని బోధకుడు చెప్తున్నప్పుడు వినే ప్రతి విశ్వాసి కూడా తండ్రి నీకు వందనం చెప్పాలి. కానీ మరి అనేక సంఘాల్లో మనం చూస్తూ ఉన్నాం, సాతాను దేవుని మాటలు వినకుండా దేవునికి విరోధి వ్యతిరేకంగా క్రీస్తు విరోధి అయిన అపవాది మన చేత తప్పులు చేస్తుంది. కానీ నేటి బోధకులైన మానవు తెలుసుకోకపోతే మోసపోయే ప్రమాదం ఉంది. కనుక ప్రతి అక్షరాన్ని ప్రతి మాటని కూలంకషంగా ఆలోచించి సరైన విధంగా సమాధానం చెప్పాలని దేవుని పక్షాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా బోధకుడు హల్లెలూయా అని అనగానే మనం చెప్పాల్సిన సమాధానం ఏంటి అంటే, తండ్రి నీకు వందనములు, దేవా నీకు స్తోత్రములు, ప్రభువా నీకు వందనములు చెప్పాలి. కానీ హల్లెలూయా అంటే హల్లెలూయా అని అనకూడదు అని మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే మరి బైబిల్లో హల్లెలూయా అని ఎంతో వివరంగా రాయబడి ఉన్నప్పటికీ కూడా నాటి నుండి నేటి వరకు అనేక మంది చిన్న తప్పే అయినప్పటికీ కూడా సాతాను దేవుని పిల్లల్ని తప్పుదారిలో నడిపిస్తూ దేవునికి విరోధమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు మన చేత చేయిస్తుంది. కనుక ఎంతటి గొప్ప బోధకులు బోధించినా మరి మనం సరిగా సమాధానం చెప్పాలని మేము మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో మనము మరి దేవుని వలన ఎన్నో మేలులు పొందుతూ ఉన్నాం, ఎన్నో అవసరాలు తీరుతూ ఉన్నాయి. దేవుణ్ణి స్తుతించవలసిన బాధ్యత పరలోకములో ఉన్న దేవదూతలకే కాదుగా, దేవదూతలు పరలోకంలో దేవుణ్ణి గాన ప్రతిగానాలు చేస్తూ యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మరి భూమి మీద ఉన్నటువంటి దేవుని పిల్లలైన మనం కూడా దేవుని వలన ఎన్నో మేలులు పొందుతున్న మనం కూడా దేవుణ్ణి స్తుతించాలి అని అర్థమవుతుంది. దేవుడు చేసిన ప్రతి పనికి మనము దేవా నీకు వందనములు, తండ్రి నీకు వందనములు చెప్పాలి చెప్పాలి. కానీ హల్లెలూయా అనగా హల్లెలూయా అని అనకూడదు అని దేవుని వాక్యాన్ని బట్టి మీకు చెప్తా ఉన్నాను.
ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే భోజనము చేసినప్పుడు, పండుకున్నప్పుడు, మన గమ్యస్థానాన్ని మనం చేసినప్పుడు, దేవుడు మనకి మన పని చేసిన పని చేసినప్పుడు ఏం చెప్తామంటే, తండ్రి నీకు వందనములు, నేను ఈరోజు మీ దయ వలన మరి నేను పూర్తి చేసాను చెప్పాలి దేవునికి. ప్రతి ఒక్కరు స్తుతించడం ఎంతైనా అవసరము. పరలోకములో ఉన్న దేవతలే కాదు కానీ భూమి మీద ఉన్న దేవుని పిల్లలైన మనందరం కూడా దేవుని నిరంతరము స్తుతించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే నేటి ప్రపంచంలో చిన్న గ్రూపులు అంటే చిన్న చిన్న సంఘాలు మొదలుకొని పెద్ద పెద్ద సంఘాల్లో కూడా ఇదే తప్పుడు బోధ జరుగుతూ ఉన్నది. హల్లెలూయా అనగానే హల్లెలూయా అనకూడదు అని, హల్లెలూయా అనేది చాలా మంచి మాట. అది హల్లెలూయా అంటే దేవుని స్తుతించుడి అని అర్థము. దేవుని స్తుతించాలి అని బోధకుడు చెప్తున్నప్పుడు మనం ఏం చెప్పాలి? దేవా నీకు వందనాలని చెప్పాలి కానీ హల్లెలూయా అంటే హల్లెలూయా అని చెప్పకూడదు అని మీతో మాట చెప్తూ ఉన్నాను. ఒక కాపరి కానీ, సంఘము కానీ నడిపించే నాయకుడు కానీ, ఒక ప్రసంగికుడు కానీ సంఘములో మాట్లాడుతూ మధ్య మధ్యన హల్లెలూయా అంటూ మనం వింటున్నాం, చూస్తూ ఉన్నాం. ఎందుకనగా దేవుడు చేసిన ఉపకారములు తలంచుకొని మనం హల్లెలూయా అనగానే ప్రభువుని స్తుతించుడి అని చెప్పాలి. మరి అందరు కూడా బైబిల్ నందు మనం చూడగలిగితే నూట నాలుగో కీర్తన కానీ, నూట ఐదో కీర్తన కానీ, నూట ఆరో కీర్తన కానీ మనం చదవగలిగితే యెహోవాను స్తుతించుడి అంటే దేవుని మాట వలన కలిగిన ప్రతి పదార్థం కూడా సృష్టి అంతా కూడా నిరంతరము దేవుని స్తుతిస్తూ ఉన్నది. మరి దేవుని మాట వలన కలిగిన ఈ ప్రకృతి అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తున్నది. దేవుని పిల్లలైన మనం కూడా యెహోవా నిరంతరము ఉండేవాడు, తండ్రి నీకు స్తోత్రము, యెహోవా నీకు వందనాలని చెప్పేసి చెప్పాలే కానీ హల్లెలూయా అనగానే హల్లెలూయా అని మనం చెప్పకూడదు అని ఈ కొద్ది మరి ఇంకా ఎన్నో విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటే పెద్ద పెద్ద విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎందుకంటే ఎక్కడ సందు దొరికిద్దని సాతాను అంటే క్రీస్తు విరోధి మనల్ని మోసపరుస్తూ ఉన్నాడు. మరి క్రైస్తవులుగా మనమందరం కూడా సాతాని చేసే మోసాలకి మోసపోకుండా సరిగా ఉండాలంటే బైబిల్ని సరిగా అర్థం చేసుకోవాలి అని మనం చేస్తూ ఉన్నాను. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ఒకసారి చూద్దాం. యేసు ద్వారా మాట చేత కానీ క్రియల చేత కానీ మీరు ఏమి చేసినను యేసు క్రీస్తు ద్వారానే తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి అని చెప్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనంలో మీరు శ్రేష్టమైన కార్య కార్యములను విశ్వసించగలవారుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతోనూ నిండినదై అంతకంతకు అభివృద్ధి చెందాలి. ఇందువలన దేవునికి మహిమ స్తోత్రము కలుగునుగాక. యేసుక్రీస్తు నీతి ఫలముతో నిండుకొని వారై క్రీస్తు దినమునకు నిష్కల్మషములుగా ఉండవలనని ప్రార్థిస్తున్నాను.
నిర్దోషులను కావలననియు ప్రార్థించుచున్నారు.
యేసుక్రీస్తు ప్రభువు త్వరలో రానై ఉన్నారు కనుక మనము మన యొక్క జ్ఞానము నిరంతరము రోజు రోజుకి తెలివి జ్ఞానము అభివృద్ధి చెందాలి. మన ఎక్స్పీరియన్స్ రావాలి అంటే మనం ప్రతిదినము లేఖనాలని చదవాలి. ఈరోజు క్రైస్తవులు లేఖన అంటే బైబుల్ని చదవకపోవటం వలన, చదివిన అర్థం కాకపోవటం వలన ఎన్నో అనర్థాలు దారితీస్తూ ఉన్నది. మన తెలివి, మన దేవుని యందు మన ప్రేమ కూడా సకల విధములైన అనుభవం కావాలి అంటే ఏం చేయాలంటే నిరంతరం మనం బైబిల్ని చదవాలి, అర్థం చేసుకోవాలి. మరి మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను, ప్రపంచంలో ఎంత పెద్ద బోధకులు చెప్పినా మొదటి శతాబ్దంలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయం పదవ వచనములు పదకొండవ వచనం చూస్తే, బెరాయిలో ఉన్నటువంటి క్రైస్తవులు ఆనాడు ఏథెన్స్లో ఉన్న వారి కంటే గనులయ్యుండిరి. దేనిలో గనులయ్యుండిరి అంటే ఆ రోజు ఉన్నటువంటి క్రైస్తవులు మొదటి శతాబ్దంలోనే పౌలు శిలాయు చెప్తున్నటువంటి సంగతులు అలా ఉన్నాయో లేవోనని ప్రతిదినము వాళ్ళు లేఖనాల్ని పరిశీలిస్తున్నారు. కనుక ఈ రోజుల్లో మనం కూడా బైబిల్ని పట్టుకొని చర్చికి వెళ్ళడే కాదు, కానీ చర్చికి వెళ్ళిన మనము బోధకులు చెప్పినటువంటి మాటలు అలా ఉన్నాయో లేవోనని పరిశీలించకపోతే మనం మోసపోయే ప్రమాదం ఉంది. కనుక ప్రతి దినము కూడా బోధకులు చెప్పిన ప్రతి మాటని మరి అక్షరాన్ని మనం బైబిల్లో ఉన్నదా లేదని సరిచూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ కనుక మనము బైబిల్లో లేనిది ఎవరు చెప్పినా మరి మనం నమ్మకూడదు. అంటే ఏంటంటే బైబిల్పై మన సరైన అవగాహన ఉండాలి. మన తెలివి మన జ్ఞానము రోజు అభివృద్ధి చెందాలి అంటే లేఖనాలని ప్రతిదినము కూడా మనము చదవాలి. ముఖ్యంగా హల్లెలూయా అనగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. హల్లెలూయా అనగా దేవుని స్తుతించుడి అని అర్థము. బోధకుడు హల్లెలూయా చెప్పినప్పుడు వినేవాళ్ళు అందరు కూడా ఏం చెప్పాలి? సమాధానం చెప్పాలి. ప్రశ్న వేస్తున్నప్పుడు సమాధానం చెప్పాలి, కానీ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు. కనుక బోధకుడు హల్లెలూయా అనగా వినేటువంటి క్రైస్తవులు దేవా నీకు స్తోత్రం, నాయనా నీకు వందనములు, తండ్రి నీకు స్తోత్రం, ప్రభువా నీకు వందనాలు చెప్పాలి. ఇది చిన్న అంశం అయినప్పటికీ కూడా దీంట్లో ఎంతో అర్థము దాగి ఉన్నదని మీరు మర్చిపోకూడదు. ప్రియమైనటువంటి క్రైస్తవులారా, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. విన్నది సరైనదా కాదని మనం లేఖనాల్ని పరిశీలించి తెలుసుకోవాలి అని మీకు మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు వినికిలో దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
పరలోకముందున్న మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి మీ యొక్క లేఖనాలని పరిశీలించి పరిశోధించి హల్లెలూయా అనగానేమి, దానిని ఎలా చెప్పాలనే విషయాన్ని చెప్పాను తండ్రి. నిన్న మీ పిల్లలందరూ కూడా మరొకసారి మరి జ్ఞప్తికి తెచ్చుకొని నెమరు వేసుకొని మరి నీ ఇంటున్నట్టు వాక్యము సరైందా కాదానని తెలుసుకోవడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరి కొరకు త్వరలో రాని ఉన్న మీ ప్రియకుమారుడు మనందరికీ ప్రభు అయిన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.